Hello, hi, welcome to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో స్పెషల్ డిష్ అన్నమాట, మద్రాస్ ములక్కాయ సాంబార్. ములక్కాయ అని స్పెషల్ కనక్కర్లేలే, కాకపోతే మా గార్డెన్లో కాసాయి ఇంత ఇంత పొడుగు పొడుగు ములక్కాయలు. అసలు
ఇదిగో ఇక్కడ రెండు ఉన్నాయి, ఇటు ఇటు నీ వెనక.
ఇది మా మునగ చెట్టు అండి. ఇంతకుముందు నేను చూపించాను కదా. మా డ్రైవర్ రాజు మునక్కాయలు కోస్తున్నాడు అనమాట. మన ఇంట్లో ఒక్క చెట్టు ఉంటే అసలు 10 ఇండ్లకు సరిపోతాయండి. అన్ని కాయలు కాస్తాయి అసలు, అంత పొడుగు పొడుగు పెద్ద పెద్ద కాయలు. ఒక్క కాయ వేస్తే ఆ రోజు సాంబార్కి సరిపోతుంది, అంత పెద్దగా ఉంటాయి కాయలు, ఇంత లావుగా ఉంటాయి, హైబ్రిడ్ అనమాట. అయితే మాకు కొయ్యడానికే అవ్వదు. ఇటు సైడ్ అయితే ఏదో ఎక్కి కోస్తున్నాం, అటు సైడ్ అయితే అసలు ఎక్కడెక్కడో పై పైన ఉంటాయి. ఎండిపోతాయి కాయలు, చాలా ఇంత లావయ్యి ఎండిపోతాయి.
చాలే రాజు.
ఇంకా అప్పటికి ఇంకా ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఎలాగలా కష్టపడి కోసి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాము.
ఇక పెద్దవేం లేవు కదా ఇవి. మళ్ళీ పెద్దగా అటువైపు అటు ఉంది చూడు నీకు రైట్ హ్యాండ్ సైడ్, అటు ఒకటి పెద్దగా.
ఎక్కువ బిజీగా ఉంటాం కాబట్టి మాకు కూడా కోయడానికి అవ్వదు. అన్ని కాయలు కాస్తాయి, మునగాకులు వస్తాయి.
ఈ రోజుకి సరిపోతాయిలే, మళ్ళీ అన్నీ ఒకసారి కోసుకున్నా కష్టం కదా.
అసలు ఎంత యూస్ఫుల్ ఇంట్లో కనుక ఒక చెట్టు, మునగ చెట్టు చాలా ఈజీగా వస్తుంది మునగ చెట్టు. ఇంకా చాలా తొందరగా పెద్దగా కూడా అయిపోతుంది. ఈ మధ్య హైబ్రిడ్ చెట్లు పెట్టిన 6 మంత్స్కే కాపు వచ్చేసి కాయలు కాసేస్తున్నాయి, అంత ఫాస్ట్గా వస్తాయి.
అటు మళ్ళీ కోద్దాం, ముదురుతున్నాయా? చిన్నవి వద్దు, చిన్నవి వద్దు.
బాగుంది కదా మా చెట్టు.
ఈ రోజుకి చాలులే, మళ్ళీ కోద్దాం. చాలు.
ఇవి మా గార్డెన్లో కాసిన మునక్కాయలు, మద్రాస్ సాంబార్ అన్నమాట. అందులో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ములక్కాయలు. ఈరోజు నేను ఇడ్లీ సాంబార్ చేస్తున్నాను, అందుకని ఎక్కువ కూరగాయలు వేయట్లేదు అనమాట, చాలా కొద్దిగా వేస్తున్నాను. రండి చూపిస్తాను ఏం చేస్తున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి కందిపప్పు, మీ అందరికి తెలుసు. చింతపండు, ఒక బత్తాయి సైజు చింతపండు. ఇవి సాంబార్ ఉల్లిపాయలు అనమాట, సూపర్ బజార్లో దొరుకుతాయి. ఇవి వేస్తేనే ఆ మద్రాస్ సాంబార్కి స్పెషల్ అనమాట. నేను ఓన్లీ 2 క్యారెట్స్ తీసుకుంటున్నాను, ఇడ్లీలోకి ఎక్కువ ముక్కలు ఉండకూడదు కాబట్టి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అయితే కంపల్సరీ కావాలి. ఇవి 2 వెల్లుల్లిపాయలు. ఇది మద్రాస్ సాంబార్ పౌడర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మినపప్పు, నేనైతే పొట్టు మినపప్పే వాడతాం మా ఇంట్లో, దేనికైనా ఇడ్లీలకి కూడా ఇవే వాడతాము. పచ్చిశనగపప్పు, మెంతులు, మిరియాలు, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ. ఇవి ఏమో జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇంగువ. నేనైతే ఇప్పుడు పౌడర్ వేస్తున్నా, మీ దగ్గర గడ్డ ఇంగువ ఉంటే కూడా వాడుకోవచ్చు అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ముందు కందిపప్పుని మంచిగా దోరగా వేయించుకొని కడిగి పొయ్యి మీద పెట్టేద్దాం, ఎందుకంటే అది లేట్ అవుతుంది, ప్రెషర్ కూడా వెళ్ళాలి కాబట్టి. ఫస్ట్ మనము కందిపప్పు కడుక్కుందాం. గిన్నె పెట్టుకొని కందిపప్పు వేస్తున్నాను.
అన్ని చాలు. కందిపప్పు సువాసన వచ్చే వరకు వేయించుకోండి. మనకు తెలిసిపోతుంది వేగేటప్పుడు కమ్మటి స్మెల్ వస్తుంది. ఏ పప్పులు ఏది వేయించినా మంచి స్మెల్ వస్తుంది. అది మనకి సైన్ అన్నమాట, మీది వేపడం అయిపోయింది ఇంకా ఆపేయండి అని చెప్తాయి అవి. మంచిగా వేగిపోయాయి, మాడగొట్టద్దు. సో ఆపేస్తున్నా. ఆపేసినా ఇది కొద్దిగా వేడిగానే ఉంటుంది గిన్నె. సో కొద్దిసేపు అలా ఉంచేసి వాష్ చేసుకుందాం. చూసారా, మంచిగా కొద్ది కలర్ మారాయి. ఈ గిన్నెలో పప్పు ఉడకబెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు మనము దీన్ని క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు పప్పు ఉడికిపోతుంది. ఈ లోపల మనము చింతపండు నానేసుకోవాలి, ఇంకా ములక్కాయలు ఉడకబెట్టుకోవాలన్నమాట. చూద్దాం ఏం చేయాలో. ఇప్పుడు ఈ గిన్నెలోకి సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ గిన్నెలో ఏమి లేవన్నమాట. ఖాళీ గిన్నెలో మనము నీళ్లు పోసేయాలి. స్టవ్ వెలిగించుకొని ఖాళీ గిన్నె, ఏ గిన్నెలో అయితే సాంబార్ పెడదాం అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ముందు వాటర్ వేసేయాలి. వాటర్ వేసేసి ముందు ములక్కాయలు వేయాలి. ములక్కాయలు క్యారెట్లు ఉడకడం కొంచెం లేట్ అవుతుంది అనమాట. అందుకని డైరెక్ట్ వాటర్లో వేసేస్తున్నాం ముందు బాయిలింగ్ అనమాట.
క్యారెట్స్ కూడా కొద్దిగా లేట్ అవుతాయి, అందుకని క్యారెట్స్ కూడా వేసేస్తున్నాం. ఉల్లిపాయలు మనం చిన్న చిన్నవి కదా, అవి టమాటోస్ ఇవన్నీ అవి తొందరగా ఉడుకుతాయి కాబట్టి ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు అవన్నీ వేద్దాం అనమాట. అప్పటి వరకు మూత పెట్టేసి ఉడికిద్దాం. మరి మునక్కాయలు ఎలా ఉడుకుతున్నాయో చూద్దామా? అది ఇది బాగా దగ్గరకు వచ్చేసింది. సో నేను కరివేపాకుని ఏం చేస్తానంటే ఇలాగే మొత్తం వేసేస్తాను అనమాట. లాస్ట్లో తీస్తాను, మళ్ళీ తాలింపులో కొంచెం వేస్తా. ఇవి ఉల్లిపాయలు, మన సాంబార్ ఉల్లిపాయలు అనమాట. తొక్కలన్నీ తీసేసి నీట్గా ఉల్లిపాయలు. ఇవి వెల్లిపాయలు. వెల్లిపాయలు నేను అలాగే కొన్ని వేస్తాను, తర్వాత తాలింపులో కొంచెం వేస్తాను అనమాట క్రష్ చేసి. ఇవి టమాటోసు. ఇంత పెద్ద గిన్నె ఎందుకు పెట్టుకున్నానో మీకు అర్థమై ఉంటుంది, ఇందులో ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంటాయి. ఈ పచ్చిమిరపకాయలు ఇన్ని వేస్తున్నాను ఎందుకంటే పచ్చిమిరపకాయలు తింటుంటే ఆ సాంబార్లో ముక్కల్లాగా చాలా బాగుంటాయి. ఇవి పచ్చిమిరపకాయలు. మూత పెట్టేసి మగ్గనిద్దాం. సాంబార్ మసాలాకి గిన్నె పెట్టుకొని ఇందులో ఫస్ట్ ఎక్కువసేపు వేగేవి పచ్చిశనగపప్పు, అవి ముందేద్దాం. అవి కొంచెము వేగుతున్నప్పుడు మిగతావి యాడ్ చేస్తూ ఉందాం. పచ్చిశనగపప్పు వేగడం స్టార్ట్ అయ్యాయి కదా, ఇప్పుడు మనము మినపప్పు వేద్దాం. ఎందుకంటే ఇవి కొంచెం లేటుగా వేగేవి ముందు వేసుకోవాలి. దూరగా వేగుతున్నాయి కదా, ఇందులోకి మనం ఇప్పుడు ఇవి వేసేద్దాం. ఏంటివి? మిరియాలు. మనం మిరియాలు వేసేసాం కదా, నెక్స్ట్ మెంతులు. మెంతులు ఎండుమిరపకాయలు ఒకేసారి వేద్దాం. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత మిగతావి. చూసారా, దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతూనే ఉన్నాయి. ఇప్పుడు నేను ధనియాలు వేస్తున్నా. ధనియాలు, జీలకర్ర, మొత్తము స్టవ్ ఆపేసిన తర్వాత మనం కొబ్బరి పౌడర్ వేసుకుందాం. ఎందుకంటే ఇవి పెద్దగా వేగాల్సిన పని లేదు, ఈ వేడికి సరిపోతుంది అనమాట. గిన్నె వేడి ఉంటుంది కదా, ఆ వేడికి సరిపోతుంది. వేసేసుకొని మీది ఇంగువ వచ్చి పౌడర్ అయితే సాంబార్లో వేసేసుకోవచ్చు డైరెక్ట్, లేదా పౌడర్లో కలుపుకోవచ్చు. ముద్ద ఇంగువ అయితే మాత్రము ఇందులోనే వేసి వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. మిక్సీలో పౌడర్ చేసుకొని సాంబార్లో యాడ్ చేసుకుందాం.
మన కూరగాయ ముక్కలు చక్కగా ఉడికిపోతున్నాయి. ఉల్లిపాయలు ఎంతసేపట్లో ఉడుకుతాయి? చాలా ఫాస్ట్గా ఉడుకుతాయి కదా. అందులో చిన్న చిన్న ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో మనం ముందు పప్పు, ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, అది పోసేస్తాం. ఇంకా ఇది చింతపండు రసం, పసుపు, తర్వాత గళ్ళుప్పు. గళ్ళుప్పు ఇది రాక్ సాల్ట్. వీలైనంత వరకు గళ్ళుప్పే వాడండి, పడుతుంది. బాగా ఒక పొంగు రానిద్దాం. పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. బాగా మరుగుతున్నాయి కదా, ఇందులో మనం ఇదిగో మనము మిక్సీలో ఇప్పుడు చూపించినవన్నీ సాంబార్ మసాలాకి చూపించినవన్నీ వేసి చక్కగా ఇలా పౌడర్ చేసుకున్నాం. ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో చక్కగా మంచి స్మెల్ వచ్చే తాలింపు పెట్టేసుకుందాం. ఎక్కడైనా గడ్డలు కట్టి ఉంటే పౌడర్ని ఇలా అనొచ్చు. పెద్దగా గడ్డలు ఏం కట్టదు, ఒకటి అలా ఉంటే ఇలా అనుకుంటే. ఇది మన సాంబార్ మరుగుతున్నాయి కదా, ఇందులోంచి మనము ఇలా తీసేసుకోవచ్చు. మనం వేసిన కరివేపాకు ఉంది కదా, ఇవన్నీ ఇలా తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఇలా తిప్పేటప్పుడు అవి కనిపిస్తాయి కదా, తీసేయడమే అంతే సింపుల్గా. హ్యాపీగా ఆకులు అందులో పడిపోతాయి, మనం కాడలు తీసేయచ్చు. ఆ కాడలకున్న రసం కూడా దిగుతుంది. ఎంత వీలైతే అంత మనము ఫ్రెష్ వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇవి తినడానికి ట్రై చేయాలి. కనిపిస్తే తీసేయడమే. మన నెయ్యి బాగా కాగుతుంది, సాంబార్ కాబట్టి మంచి నెయ్యి తాలింపు వేస్తున్నా. ముందుగా వేయాల్సినవి ఆవాలు. ఆవాలు చిట్పట్ మన్నాకనే ఇంకోటి ఏదైనా. ఆవాలు చిట్పట్ అంటున్నాయి కదా, ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు. సాంబార్లో వెల్లుల్లిపాయలు ఏంటని అనుకుంటారు కొంతమంది, కానీ వేసి చూడండి. వేసి చూసాక మీరు వదలరు, ఇక ప్రతిసారి వెల్లుల్లిపాయలు వేస్తారు. ఇదో ఇంత జీలకర్ర,
ఎండుమిరపకాయలు, ఇంగువ, ఇదిగో ఇంగువ వేసి ఇంకా లాస్ట్లో కొద్ది కరివేపాకు వేసేసి సాంబార్లో కలిపేసుకోవడమే. కరివేపాకు వేస్తాం. మా చెట్టుకున్న కరివేపాకు అంతా అసలు కూరలోనే ఉంటుంది. ఈ తాలింపుని మనం డైరెక్ట్ సాంబార్లో వేసేయడమే. ఆహా, అసలు ఎలా వస్తుంది తెలుసా ఫ్లేవరు, సాంబార్ పౌడరు, మన నేతి తాలింపు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందులో కొద్దిగా వేసుకొని ఈ నెయ్యి ఇదంతా ఉంది కదా, అందులో యాడ్ చేసేసుకుందాం సాంబార్లో. ఏది వేసుకోనికూడదు కదా, తాలింపు ఫ్లేవర్ కదా, మరి ఎలా ఉంటుంది, గుమాలిస్తూ ఉంటుంది. ఎందుకు ఇంగువ ఉంది. అది మన సాంబార్. ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర. స్టవ్ అయితే ఆపేస్తున్నా. ఇదండి మన సాంబార్. రండి ఇడ్లీ సాంబార్ తినేసేద్దాం. మా ఇడ్లీలు పొట్టు మినపప్పుతో చేశారు కాబట్టి ఆ బ్లాక్ పొట్టు కొంచెం ఉంటుంది, మేము అలాగే ఇష్టపడతాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అసలు ఆ పొట్టు మినపప్పు లేకపోతే మాకు ఏంటో అసలు టేస్టే లేవు, వడలు టేస్ట్ లేవు, ఇడ్లీ టేస్ట్ లేవు, దోశలు టేస్ట్ లేవు అంటాం. ఇది కొబ్బరి పచ్చడి. ఇది మా చెట్టు కొబ్బరికాయలతో కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవి వేసి చేసిన పచ్చడి అనమాట. ఇంకా ఇదైతే మన గుబాళించే మద్రాస్ సాంబార్. ఆహా, ఎంత టేస్ట్గా కనిపిస్తుందంటే.
మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మంచి ములక్కాడ వేసుకొని ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ ఉంటే ఇంకేం కావాలి. నేను ఆ పచ్చిమిరపకాయ కూడా అలాగే తినేస్తాను. నేనేదో యాక్ట్ చేస్తున్నాను అనుకోకండి, నిజంగా మీరు అసలు చేసుకొని తినండి, మళ్ళీ నన్ను గుర్తు చేసుకొని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి ఇంకో డిష్ అడుగుతారు. సూపర్ అంటే సూపర్. ఇదిగో ఉల్లిపాయ. సూపర్. మధ్య మధ్యలో అలా కొబ్బరి చట్నీ, అలా సాంబారు. ఫెంటాస్టిక్. యాక్చువల్లీ సాంబార్ అందరు చేస్తారు, కానీ నేను చెప్పిన ఆ పౌడర్ వేసుకొని చేయండి, సూపర్ అంటే సూపర్, అద్దరిపోతుంది. ఓకే, మరి మాధవి కిచెన్ ఇలాగే చూస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye.